ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, ఈ మంత్రం రాత్రి పన్నెండు లోపు విన్నా చాలు, నీ జాతకమే మారి అదృష్టం పడుతుంది అని చెప్తున్నారండి. చాలామంది గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు ఎక్కడెక్కడో ఉండి చాలా దూరంలో ఉన్నానని చెప్పి బాధపడవలసిన అవసరం లేదండి. ఫోన్ ద్వారానే మీకు జాతకం చెప్పబడెను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. Phone number eight five one double nine zero six eight five one. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడెను. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. గురువు గారిని నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. వందకి వంద శాతం మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. బాబా గారి సందేశం అర్థం అవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో ఒక వ్యాపారవేత్త ఉండేవాడు. అతను బాగా సంపాదించి ఊరిలోనే అందరికన్నా ధనవంతుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. మంచితనంతో ఎవరికైనా ఆపదలో ఉన్న వారికి కూడా సహాయం చేస్తూ ఉండేవాడు. అయితే ఆ జమీందారికి వయసు అయిపోవడం వల్ల తన కొడుకుకి వ్యాపార మెలకువలన్నీ నేర్పాల్సిన సమయం వచ్చింది. కానీ తన కొడుకు తెలివితేటల్లో అంత బాగా తెలివితేటలున్న వ్యక్తి కాదనమాట. అంటే తండ్రి ఎంత తెలివైన వాడో కొడుకు అంత తెలివి తక్కువవాడు. కానీ స్వతహా ఏదైనా నేర్చుకుంటే కానీ జీవితంలో పైకి ఎదగలేరు అన్న విషయము తండ్రికి బాగా తెలుసు. దాంతో చివరి దశలో ఉన్న తండ్రి కొడుకును పిలిచి, నీకు జీవితంలో ఉపయోగపడే నాలుగు మాటల్ని చెప్తాను, నువ్వు వాటిని పాటించినట్లయితే నువ్వు కూడా నాలాగే వ్యాపారంలో బాగా రాణిస్తావు అని చెప్పి అంటే, అప్పుడు కొడుకు, ఉండండి నాన్నగారు, మీరు చెప్పిన విషయాలు నేను మర్చిపోవచ్చు, ఒక కాగితము అలాగే పెన్ను తెచ్చుకుంటాను, మీరు చెప్పే విషయాలు ఇక్కడ రాసుకుంటాను, అప్పుడు నాకు ఎప్పుడూ గుర్తుంటాయి, మీరు చెప్పింది చెప్పినట్టుగా నేను అలాగే ఆచరించగలుగుతాను అని చెప్పి వెళ్ళి ఒక కాగితం పెన్ను తెచ్చుకుంటాడు. ఇక తండ్రి ఈ విధంగా చెప్తాడు, నీకు చెప్పబోయే మొట్టమొదటి మాట, నువ్వు వ్యాపారం చెయ్యాలి, నువ్వు వ్యాపారంలో అభివృద్ధి సాధించాలి అంటే, ఎదగాలి అంటే ఖచ్చితంగా నీడలోనే వెళ్ళాలి, నీడలోనే రావాలి, ఇది మొదటి మాట అని చెప్పి అంటారు. ఇక రెండవ మాటగా, నువ్వు ఇంటి చుట్టూ కూడా జంతువుల చర్మంతో ఒక గోడ కట్టు అని చెప్పి అంటారు. ఇక మూడవ మాటగా, నువ్వు ఎప్పుడూ కూడా తీపిని మాత్రమే తినాలి అని చెప్పి అంటారు. నాలుగవ మాటగా, భార్యని ఇంట్లో కట్టి పడేయాలి అని చెప్పి అంటారు. అయితే ఆ మాటలకి అర్థాన్ని పూర్తిగా వివరించకుండానే ఆయన ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో ఆయన మరణిస్తారు. ఇక తండ్రి చెప్పిన నాలుగు మాటల్ని కాగితం మీద అలాగే రాసుకున్న కొడుకు ముందుగా మొట్టమొదటి మాటగా ఆయన వ్యాపారానికి నీడలోనే వెళ్ళాలి, నీడలోనే రావాలి అని చెప్పారు కాబట్టి తన ఇంటి దగ్గర నుంచి వ్యాపార ప్రదేశం వరకు కూడా టెంట్లని వేయించుకుంటాడు. అయితే ఊరిలోని బాగా ధనవంతుడు అవడం వల్ల కూడా ఎవరు అలా టెంట్ వేసినా కూడా ఒక్కరు కూడా అడగరు. పోనీలే, మనం నడవడానికి కూడా వెసులుబాటుగానే ఉంది కదా, నీడగా ఉంది కదా, మనం కూడా చెప్పులు లేకపోయినా చక్కగా నీడలో వెళ్ళి రావచ్చు అని చెప్పి ఎవ్వరూ అభ్యంతరం చెప్పలేదు. ఇక రెండవ మాటగా ఇంటి చుట్టూ జంతువుల చర్మంతో గోడ కట్టమన్నారు. అంటే అడవిలోకి వెళ్ళి వేటగాళ్ళ దగ్గర నుంచి చర్మం కొనుక్కొని వచ్చి దాంతో గోడ కట్టేస్తాడు. తర్వాత మూడవ మాటగా ఎప్పుడూ తీపి తినమని చెప్పి అన్నారని ఇక ఆ రోజు నుంచి అతను స్వీట్లు మాత్రమే తినడం మొదలుపెట్టాడు. అయితే మొదటి మాటకి ఎవ్వరూ కూడా అభ్యంతరం చెప్పలేదు. ఇంటి నుంచి వ్యాపారం వరకు టెంట్ వేసినా ఒక్కరు కూడా అడగలేదు. రెండవ మాటగా ఇంటి చుట్టూ జంతు చర్మాలతో గోడ కట్టించడంతో చుట్టుపక్కల వాళ్ళు రోజు దుర్వాసన వస్తుంది, మేము అసలు ఇక్కడ ఉండలేకపోతున్నాం, ఎంత డబ్బుంటే మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు చేయవచ్చా అని చెప్పి కొన్ని రోజులు గొడవపడి ఆ తర్వాత అతను మారకపోవడంతో వాళ్ళవి సొంత ఇల్లైనా సరే అక్కడ ఉండలేక అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతారు. అంతేకాదు, ఆ వాసన వల్ల వారికి చాలా రకాల అనారోగ్యాలు కూడా వస్తాయి. ప్రతిరోజు తిట్టుకునేవాళ్ళు. మూడవ మాటగా తీపి మాత్రమే తినమని చెప్పడంతో అలా స్వీట్లు తిని తిని రోజు రోజుకి బరువు పెరిగిపోయి అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితికి వచ్చేశాడు అతను. నాలుగవ మాటగా భార్యని ఇంట్లో కట్టిపడేయమన్నారు కదా, పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చిన మొదటి రోజు నుండే ఇంట్లో ఉన్న ఒక స్తంభానికి భార్యని కట్టిపడేసేవాడు. మొదట్లో భర్త చేసే పని అర్థం కాక భార్య బేలగా చూసి ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే అతను సమాధానం చెప్పేవాడు కాదు. కొన్ని రోజులు చూసి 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 ఆవిడ నిన్ను పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి పెద్దల మధ్య పంచాయతీ పెట్టించి ఉదయం వ్యాపారంకి వెళ్ళేది మొదలు నన్ను కట్టిపడేస్తాడు, సాయంత్రం వచ్చేదాకా నేను అక్కడే మగ్గిపోవాలి అని చెప్పి తన బాధనంతా చెప్పి విడాకులు తీసుకుని వెళ్ళిపోతుంది. అయితే అతను వ్యాపారంలో ఎలాంటి మెలకువలు పాటించక తండ్రి చెప్పిన మాటలనే కదా నేను ఫాలో అవుతున్నాను, నాకెందుకు ఇలా రోజు రోజు నష్టాలు వస్తున్నాయో అర్థం కాక కొద్ది రోజుల్లోనే వ్యాపారాలు నష్టాలు బాగా పెరిగిపోవడంతో ఒక్క ఇల్లు తప్ప ఏమి మిగలని పరిస్థితికి వచ్చేశాడు అతను. అయితే అతన్ని చూడడానికి ఒక స్నేహితుడు వస్తాడు. అతన్ని చూసి తన బాధనంతా కూడా చెప్పుకుంటాడు. మా నాన్న నేను బాగుపడడం కోసం నాలుగు మాటలు చెప్తే ఆ నాలుగు మాటల వల్లే నేను నష్టపోయాను, ఆయన పోతూ పోతూ కూడా నన్ను కష్టాల పాలు చేసి పోయారు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అలా కాదు, నువ్వు వెంటనే మన ఊరి చివర కొండ మీదున్న స్వామీజీని వెళ్ళి కలువు, నీకు ఆయన ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు అని స్నేహితుడు సలహా ఇస్తాడు. ఆ సలహా విని వెంటనే పరుగు పరుగున స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామీజీకి తన బాధనంతా చెప్తూ, మా నాన్న పోతూ పోతూ నాకు నష్టాలు రావడము అలాగే కష్టాల పాలు చేస్తూ పోయాడు. నేను ఆయన చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా పాటించాను, కానీ నాకు ఇలా జరిగిందేంటి అని చెప్పి అంటాడు. అసలు మీ నాన్నగారు ఏం మాటలు చెప్పారు ఏంటి అని పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్న తర్వాత తన తండ్రి గారు చెప్పిన మాటల్ని కాగితం మీద రాసుకుంటాడు కదా, ఆ కాగితం స్వామీజీకి ఇస్తాడు. అది చూసి వెంటనే గొల్లున నవ్వుతారు స్వామీజీ. ఎందుకు స్వామీజీ అలా నవ్వుతున్నారు అంటే, మీ నాన్న నిన్ను బాగుపడడం కోసం ఈ మాటలు చెప్తే నువ్వు నీ చేతులారా కష్టాలని కొని తెచ్చుకున్నావు. నీ బాగు కోసం మీ నాన్నగారు మంచి మాటలు చెప్పారు, ఆయన ఎప్పుడూ కూడా నీ చెడు కోరుకోలేదు అంటే అదేంటి అనేసి అడుగుతాడు అర్థం కాక. మా నాన్న చెప్పినట్టే కదా చేశాను, అయినా కూడా నా పరిస్థితి ఇలా ఉంది కదా, మీరేమో ఇలా మాట్లాడుతున్నారు అంటే, మీ నాన్న చెప్పిన మాటల్లోని ఆంతర్యం నువ్వు తెలుసుకొని బాగుపడతావు అనుకున్నారు, కానీ నువ్వు ఇలా పిచ్చితనంతో తెలివి తక్కువతనంతో ఇలా అయిపోతావని అస్సలు ఊహించలేదు అని చెప్పి అంటాడు. అయితే నాకు అర్థమయ్యే పద్ధతిలో చెప్పండి మా నాన్నగారి మాటల్ని అని స్వామీజీని అడుగుతాడు ఆ అబ్బాయి. అప్పుడు స్వామీజీ ఇలా చెప్తారు, మీ నాన్న చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి? నీడలోనే వెళ్ళి నీడలోనే రావాలి అని. అంటే సూర్యోదయం కన్నా ముందే నువ్వు వ్యాపారానికి వెళ్ళి సూర్యోదయం తర్వాత ఇంటికి చేరుకోవాలని అర్థం. ఎందుకంటే నువ్వు వ్యాపార ప్రదేశంలో ఎక్కువ సమయం గడిపితే అందులో ఉన్న లోటుపాట్లు ఏంటి, ఇంకా ఏ రకంగా మనం వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోగలం అనే విషయాలు నీకు అవగతమవుతాయని. అంతేకాని డబ్బుంది కదా అని ఇంటి నుంచి వ్యాపారం వరకు టెంట్లు వేసుకోమని కాదు. సూర్యోదయం కన్నా ముందే నువ్వు వ్యాపారం దగ్గరికి వెళ్ళాలి, అలాగే సూర్యోదయం అయిన తర్వాతే ఇంటికి చేరుకోవాలి. అంటే ఎక్కువసేపు కష్టపడమని అర్థం. ఇక రెండవ మాట, జంతు చర్మంతో గోడ కట్టమంటే అడవిలోకి వెళ్ళి చర్మాల్ని తీసుకొచ్చి దాన్ని గోడకి అతికించడం కాదు, విశ్వాసమైన జంతువుల్ని పెంపొందించుకోమని అర్థం. అంటే డబ్బు ఉన్న ఇల్లు, అలాగే నీకు పెళ్ళైన తర్వాత నీ భార్య ఒక్కతే ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆమెకి సహాయంగా ధైర్యంగా విశ్వాసం గల ఒక కుక్కనో పిల్లినో పెంచుకోమని అర్థం. అంతేగాని జంతువుల చర్మాలు తెచ్చి అలా గోడకి వేలాడదీయమని లేదా అతికించమని అర్థం కాదు. ఇక మూడవ మాట ఏంటి అంటే, నిన్ను ఎప్పుడూ తీపి తినమని. తీపి తినమని అంటే కేవలం తీపిగా ఉన్న పదార్థాలే కాదు, అంటే స్వీట్లు కాదు, నీకు ఆకలి వేసినప్పుడు మాత్రమే తినమని. ఆకలి వేసినప్పుడు ఏది తిన్నా కూడా చాలా తియ్యగా ఉంటుంది కాబట్టి నీకు అర్థం అవ్వాలని ఆయన అలా చెప్పారు. ఇక నాలుగవ మాట అని స్వామీజీ చెప్పేలోపు, నేను మా తండ్రి గారు చెప్పిన పై మూడు మాటలు తప్పుగా అనుకొని తప్పుగా చేసి ఉండవచ్చు, కానీ నాలుగవ మాట మాత్రం చాలా ఖచ్చితంగా చేశాను. భార్యని కట్టిపడేయమన్నారు, అందుకే ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా స్తంభానికి కట్టి ఉంచాను. ఇది మాత్రం కరెక్ట్గానే చేశాను కదా స్వామీజీ అని అడుగుతాడు. ఎంత పాపం చేశావో నీకు అర్థం అవ్వట్లేదు, ఆ మహాతల్లి ఆక్రోషణ నీకు చుట్టుకుంటుంది, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. భార్యని కట్టి పడేయమంటే తాళ్లతో కట్టివేయమని కాదు, ప్రేమతో కట్టి పడేయమని. ప్రేమకు మించిన బంధం ఏదైనా ఉంటుందా చెప్పు?
అంతకు మించి కట్టడి చేసేది ఏదైనా ఉంటుందా చెప్పు. ప్రేమగా చూసుకోమని నీ భార్యని నీ భార్యని ప్రేమతో కట్టిపడేయమని మీ నాన్నగారు చెప్పారు. కానీ నువ్వన్నీ తెలివి తక్కువతనంతో వేరుగా అర్థం చేసుకొని ఇలా కష్టాల పాలు అయిపోయావు అని చెప్పి అంటారు. ఇక నుండి మా నాన్నగారు చెప్పిన విషయాలు మీరు అర్థమయ్యేలా చెప్పారు కదా, నేను అలాగే పాటిస్తాను అని చెప్పి ముందుగా స్వామీజీ ఇలా అంటారు, ముందు నీ భార్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి ఆవిడని తీసుకువచ్చి చాలా చక్కగా చూసుకో. ఆవిడని ఎంత బతిమలాడగలిగితే అంత బతిమలాడి ఆవిడకి భరోసానిచ్చి నీ ఇంటికి తీసుకురా అని చెప్పి అంటాడు. స్వామీజీ చెప్పినట్టుగానే భార్య దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి నన్ను మన్నించమని వేడుకొని భార్యకి సర్ది చెప్పి ఇంటికి తెచ్చుకొని ఆ రోజు నుండి చాలా చక్కగా చూసుకుంటాడు. అంతేకాదు తండ్రి చెప్పిన ఆ పై మాటలు కూడా, అంటే పైన మూడు ఉన్నాయి కదా విషయాలు, వాటిని కూడా యథావిధిగా స్వామీజీ చెప్పినట్టుగా అలాగే పాటించి వ్యాపారంలో కొద్ది రోజులకే అభివృద్ధి సాధించి మళ్ళీ డబ్బులు చేతి నిండా సంపాదించుకోగలుగుతాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మనము ప్రతి ఒక్క విషయంలో కూడా అంతరార్థాన్ని తెలుసుకోగలగాలి. అంతేకాదు మనకి ఎందుకు ఈ మాట చెప్తున్నారు, దీనివల్ల మన జీవితంలో మనకి ఏం జరగబోతుంది అనేది మీరు ముందుగా గ్రహించగలిగితే బాబా చెప్పే ప్రతి మాటలో కూడా మీకు అర్థం తెలుస్తుంది. ఇక ఆ తండ్రి కొడుకుకి నాలుగు మాటలు చెప్పినట్టుగా మన తండ్రి అయిన బాబా గారు కూడా మన కోసం ఒక మంత్రం ఉపదేశించాలి అనుకుంటున్నారు. ఆ మంత్రం ఏంటంటే, శ్రీ మహావిష్ణువే దామోదరాయ శ్రీదేవ్య తులస్తేయ నమః. మరొక్కసారి చెప్తున్నాను వినండి. శ్రీ మహావిష్ణువే దామోదరాయ శ్రీదేవ్య తులస్తే నమః. ఈ మంత్రాన్ని మీరు వీలైతే ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి. అంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు వీలైతే ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. మీకు చెప్పుకోవడం కష్టంగా ఉంటే వీడియోలనైనా వినడానికి ప్రయత్నించండి. ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం వరకైనా మీరు వినడానికి ప్రయత్నించినట్లయితే మీరు కోరుకున్న కోరిక పన్నెండు గంటల్లోనే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది బాబాగారు స్వయంగా మనకి చెప్పాలనుకుంటున్నదండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.